Hi all, welcome back to my channel మేవ్దే cooking and blogs. చిక్కటి గ్రేవీతో మంచి టేస్టీగా ఉండే guttivankaya curry అయితే చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. కొంచెం గ్రేవీతో అయినా కూడా ఎక్కువ అన్నం కలిసేలా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ వంకాయలు తీసుకోవాలండి. దీన్ని నాలుగు ముక్కల్లా కట్ చేసుకోవాలి, మధ్యలో ఘాట్లు పెట్టుకున్నట్లుగా. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలండి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మూడు యాలకులు, అలాగే కొంచెం లవంగాలు, అలాగే కొన్ని దాల్చిన చెక్క కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ కప్పు నువ్వులు కూడా వేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసి వేసుకునే మసాలా వల్ల గ్రేవీ చిక్కగా వస్తుందండి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఘాట్లో అయితే పెట్టుకోవాలి. వంకాయని ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకోవాలండి, కూల్ వాటర్లోన. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం కారం, అలాగే కొంచెం సాల్టు, పసుపు, ఇంకా మసాలా కూడా గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయలకి అప్లై చేసుకోవాలి. మొత్తం నాలుగు వైపులా అంటుకునేలాగా మసాలాని అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం మసాలా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని కూడా ఒక మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలండి. ఇందులోనే ఒక కప్పు టమాటాలు కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మసాలా పెట్టుకున్న వంకాయలని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయింది కదా, మరి కొంచెం సేపు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి హాఫ్ స్పూను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలండి. ఇందులో ఒక స్పూను కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో స్పూను గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలినప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి వంకాయలన్నీ స్లోగా వేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మరి కొంచెం సేపు మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. అలా అయితే వంకాయలకి మసాలా మొత్తం బాగా పడుతుంది. ఒకసారి ఇలా కలుపుకొని కట్ చేసుకున్న కొత్తిమీర కూడా పైన వేసుకోవాలి. ఇంకొక నిమిషం ఉంచుకుంటే మనకి కమ్మనైన guttivankaya kura అయితే రెడీ అయిపోయిందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.